Hi friends, welcome to my channel Finding Temples History. మనమైతే ఇప్పుడు ఒక ప్లేస్కి అయితే వచ్చాం. అసలు నేను ఈ ట్రిప్ అది వేస్తానని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు నేను ఎప్పుడు అనుకోలేదు కూడా ఇంత పెద్ద ట్రిప్ వేస్తానని. మేమైతే ఒక పెద్ద లాంగ్ ట్రిప్ అయితే వేద్దాం అనుకున్నాము. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడు అనుకున్నాము, ఎటువంటి ప్లానింగ్స్ ఏమి లేకుండా. అలా మేము ద్వారకా నుంచి సోమనాథ్, సోమనాథ్ నుంచి ఉజ్జయిని, ఈ త్రీ ప్లేసెస్ వెళ్దాం అనుకుని మేమైతే ఇక్కడికైతే వచ్చాం. ద్వారకాలో మీరు ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ ఏవేవి ఉన్నాయో అవి అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. నాకైతే ఇప్పుడు ద్వారకాలో సెవెన్ ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఆ ప్లేసెస్ ఏంటి, ఎక్కడున్నాయి అనేది మీకైతే ఇప్పుడు చూపిస్తాను. మనకి ఇక్కడ ద్వారకాధీశుడు అంటే శ్రీకృష్ణుడు మెయిన్ గుడి అయితే ఉంది కదా, ఆ గుడి పైన ఒక జెండా అయితే ఎగురుతూ ఉంటుంది. దానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన హిస్టరీ అయితే ఉంది. అది మీకు ఆ గుడి చూపించినప్పుడు మీకు దాని గురించి అయితే చెప్తాను. అలాగే మనకి ఇక్కడ రుక్మిణీదేవి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి ఇక్కడే నాగేశ్వర జ్యోతిర్లింగం ఉంది. ఇలా చాలా ఉన్నాయి, మీకు ఒక్కొక్కటి అయితే చూపిస్తాను. దానికంటే ముందు మీకు పక్కన స్క్రీన్ మీద ఒక మ్యాప్ లా చూపిస్తున్నా చూసారా, ఇవన్నీ నేను వెళ్ళాలనుకున్న ప్లేసెస్ అనమాట. ఆ ప్లేసెస్ అన్ని ఇలా మార్క్ చేసుకొని పెట్టుకుంటాను. సో లాస్ట్ వీడియో చేసే టైంకి నా దగ్గర ఎనిమిది వందల ముప్పై నాలుగు టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు కరెక్ట్గా మనం ఈ వీడియో చేసే టైంకి నా దగ్గర ఎనిమిది వందల యాభై రెండు టెంపుల్స్ అయితే ఉన్నాయి. మనకైతే కొత్తగా కొన్ని టెంపుల్స్ అయితే వచ్చి యాడ్ అయ్యాయి అనమాట. ఇప్పుడు ఈ ఎనిమిది వందల యాభై రెండు కాకుండా మనం ఆల్రెడీ ఒక నలభై రెండు టెంపుల్స్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇది నలభై మూడో టెంపుల్. మనకి ఇక్కడే ఇంకా నాలుగైదు టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా మార్క్ చేసుకున్నాం కాబట్టి సో ఇది ఒక నలభై ఐదు నలభై ఆరు దాకా వెళ్ళొచ్చు. సో మీరు ఈ టెంపుల్స్ అనేవి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ద్వారకాలో చూడాల్సినవి మొత్తం సెవెన్ టెంపుల్స్ అయితే ఉన్నాయి. సో ఇవి మెయిన్ అనమాట. ఇంకా చాలా ఉన్నాయి. మీరు చూడాల్సినవి అయితే కనుక మొత్తం సెవెన్ టెంపుల్స్ అయితే ఉంటాయి. సో అవి ఎక్కడ ఉంటాయి, ఎలా వెళ్ళాలి అనేది అయితే మీకు క్లియర్గా అయితే చెప్తాను. మీరు ఒకవేళ ఆ ప్లేసెస్కి వెళ్ళాలనుకుంటే మనకి ఇక్కడ ఆటోలు కూడా ఉంటాయి. వాళ్ళే కిరాయి అయితే చెప్తారు. అంటే వాళ్ళ దగ్గర ఒక ప్యాకేజ్ అయితే ఉంటుంది. ఆ ప్యాకేజీ బట్టి రేట్ అయితే చెప్తారు. మనం ఆ రేటు మాట్లాడుకొని దానికి తగ్గట్టు మనం బయలుదేరాలి. సో అదేది కాదనుకుంటే మనకి ఇక్కడ స్కూటీస్ కూడా రెంట్కి ఇస్తారు. ఆ స్కూటీస్ కూడా తీసుకొని మనం అయితే వెళ్ళొచ్చు. మనమైతే ఇప్పుడు మనకున్న సెవెన్ టెంపుల్స్లో మనమైతే ఫస్ట్ టెంపుల్కి అయితే వచ్చాం. ఈ గుడి పేరు వచ్చేసరికి బడకేశ్వర ఆలయం అంటారు. మనకి గుడి ఎట్లా ఉంటుందంటే మనకి ఒడ్డు నుంచి కొంచెం సముద్రం లోపలికైతే వెళ్ళాలి. సో మనకి అక్కడ ఈ గుడి అయితే ఉంటుంది. మీకు ఎదురుగా శివలింగం కనబడుతుంది చూసారా, అదే ఆ గుడి. మనమైతే కొన్ని షార్ట్లు అయితే తీసాం ఈ బడకేశ్వర ఆలయం గురించి. అవి మీకు ఈ టెంపుల్ గురించి చెప్పాక తర్వాత మీకైతే అవి చూపిస్తా. మనమైతే ఫస్ట్ ఇక్కడ గుడి దగ్గర కూడా వచ్చేసాం. మీకు లోపల స్వామివారిని చూసే ముందు మీకు ఒకసారి గుడి చుట్టూ ఎట్లా ఉందో చూపిస్తాను. ఎందుకంటే మనకి ఇది కొంచెం సముద్రంలో ఉంటుంది కాబట్టి మనం ఒకసారి గుడి చుట్టూ ఎట్లా ఉందో చూద్దాం. తర్వాత మీకు లాస్ట్ స్వామివారు ఎట్లా ఉన్నారో చూపిస్తాను. మనకి ఇక్కడ ఈ లోపల ఉన్న శివలింగం దాదాపు ఒక ఐదు వేల సంవత్సరాల చరిత్ర అయితే ఉంటుందన్నమాట. మనకి ఈ శివలింగానికి సంబంధించి ఒక పురాణ కథ కూడా అయితే ఉంది. అదేంటంటే మనకి ఇక్కడ ఉన్న ఈ సముద్రుడే స్వయంగా వచ్చి స్వామివారికి అయితే అభిషేకం అది చేస్తారట. అది ఎట్లా అంటే జూన్ జూలైలో మనకి సముద్ర మట్టం అనేది కొంచెం కొంచెం పెరుక్కుంటూ మనకి ఇక్కడ లోపల ఉన్న శివలింగం అంత ఎత్తు అయితే వస్తుంది. సో ఆ విధంగా మనకి ఇక్కడ ఉన్న స్వామివారికి అయితే అభిషేకం చేస్తాడు సముద్రుడు. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చి సముద్రుడికి పూజలు అవి చేస్తారు. తర్వాత ఆటోమేటిక్ గా ఈ సముద్ర మట్టం అనేది తగ్గుకుంటూ వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అలా అయితే ఉంటుంది. ఇదివరకు ఏంటంటే ఇట్లా ఉండేది కాదు. మీకు ఓల్డ్ ఫొటోస్ కనుక చూస్తే మనకి క్లియర్ గా కనిపిస్తుంది సముద్రం ఎంత వరకు ఎంత లోపలికి వచ్చింది అనేది. మనం అయితే ఇప్పుడు లోపల ఉన్న శివలింగాన్ని కూడా చూద్దాం. మనకి ఇక్కడ ఉన్న ఈ శివలింగాన్ని కూడా ఆదిశంకరాచార్యులు ఒకప్పుడు సముద్రంలో ఉంటే దాన్ని కనుక్కొని మనకి ఇక్కడ గుడిలో ప్రతిష్ఠించారని కూడా చెప్తారు. మనకైతే ఇప్పుడు ఫస్ట్ టెంపుల్ అయితే అయిపోయింది. మనం ఇప్పుడు వెళ్ళేది రెండో గుడికి అనమాట. ఇది కూడా కొంచెం పక్కనే ఉంటుంది, అంటే దాదాపు ఒక వన్ కిలోమీటర్ అట్లా ఉంటుంది అంతే. సో ఈ గుడి కూడా చాలా బాగుంటుంది. ఈ గుడి పేరు వచ్చేసరికి సముద్ర నారాయణ టెంపుల్ అని అంటారు. మీకు అక్కడ దూరంగా జెండా ఎగురుతూ కనబడుతుంది చూసారా, అదే ఆ గుడి. మనం వెళ్ళేది కూడా ఇప్పుడు ఆ గుడికే. మనకి ఇక్కడ ఉన్న గుళ్ళన్నీ కూడా దాదాపు అన్ని సముద్రానికి దగ్గరలోనే ఉంటాయి, లేదంటే సముద్రంలో అన్నా ఉంటాయి. మనం ఎట్లాగో ఇప్పుడు గుడి దగ్గరకు కూడా వచ్చేసాం. మన బండి ఇక్కడ ఎక్కడన్నా పెట్టేసి మీకు గుడి దగ్గరికి వెళ్ళి గుడి ఎట్లా ఉందో చూపిస్తాను. మనకి ఇక్కడ చూపించాల్సినవి ఇంకా చాలానే ఉన్నాయి. మనకి ఇక్కడ ద్వారకా బయట ఉంది, అలాగే రుక్మిణీదేవి టెంపుల్ ఉంది, అలాగే నాగేశ్వర జ్యోతిర్లింగం కూడా ఉంది. ఇవన్నీ కాకుండా మనకి మెయిన్ ద్వారకాధీశుడి టెంపుల్ కూడా ఉంది, శ్రీకృష్ణుడి గుడి. ఇదే మనకి సముద్ర నారాయణ గుడి. మనకి అసలు ఈ గుడి చూడండి ఎంత బాగుందో. మనకి పక్కనే సముద్రం ఉంటుంది, సముద్రంలో మనకి గుడి అయితే ఉంటుంది. గుడి కూడా చాలా అంటే చాలా బాగా కట్టారు. అసలు చూడండి గుడి ఆ సముద్రం పక్కన చూస్తుంటే అసలు ఎట్లా ఉందో కాంబినేషను. మనకి ఇక్కడ ఉన్న ఈ గుడి గోమతీదేవి గుడి, అంటే గోమతీదేవికి అంకితం చేయబడిన గుడి అన్నమాట. మనకి ఇక్కడే గోమతి నది ఉంటుంది. ఆ గోమతి నది వచ్చి మనకి ఇక్కడ అరేబియా సముద్రంలో కలుస్తుంది అనమాట. సో ఆ ప్లేస్ లో అయితే మనకి సముద్ర నారాయణ గుడి అయితే ఉంది. అలాగే మనకి ఇక్కడ ఈ గుడికి సంబంధించి ఒక చరిత్ర అయితే ఉంది. పూర్వం ఏంటంటే రాముడు రావణుని చంపిన తరువాత పాపం పోవడానికి అలాగే రాముణ్ణి పవిత్రంగా చేయడానికి వశిష్ఠ మహర్షి ఏం చేస్తారంటే అప్పుడు స్వర్గం నుంచి గోమతి నదిని ఇక్కడికైతే తీసుకొస్తారు. అలా తీసుకొచ్చినప్పుడు రాముడు ఇక్కడ ఈ నదిలోనే స్నానం చేస్తారనమాట.
అలా చేసినప్పుడు గోమతీదేవి ఇక్కడే మనకి ప్రత్యక్షం అవుతుంది. అలా ప్రత్యక్షమైన ఘాటే ఇది. ఆ తర్వాత మనకి ఆ గోమతీదేవి అరేబియా సముద్రంలో కలిసిపోయిందని చెప్తారు. మనకి ఇక్కడ ఈ గుడిలో కూడా గోమతీదేవితో పాటు సముద్రదేవుడు, వరుణదేవుడు, అలాగే మనకి ఇక్కడ విష్ణుమూర్తి విగ్రహం కూడా ఉంటుంది లోపల. మనకి ఇక్కడ ఆవు చూసారు ఎట్లా ఉందో ఆ కొమ్ములో వేసుకొని. సో మ్యాటర్ ఏంటంటే మనకి ఇక్కడ రెండు టెంపుల్స్ చూపించడం అయితే అయిపోయింది. మనమైతే ఇప్పుడు మూడో గుడికి అయితే వెళ్ళాలి. ఆ గుడి వచ్చేసరికి సూర్య భగవానుడిది. ఆ గుడి ఎట్లా ఉంటుందో మనమైతే ఇప్పుడు వెళ్ళి చూద్దాం. మనమైతే ఇప్పుడు మూడవ గుడి దగ్గరికి కూడా వచ్చేసాం. మనకు అసలు ఈ గుడి చూడడానికి ఎంత బాగుంటుందో. మనకి లోపల కూడా గుడి అయితే చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు చూసిన ఈ రెండు టెంపుల్స్ను మళ్ళీ ఈ టెంపుల్ కూడా అన్ని పక్క పక్కనే ఉంటాయి. అంటే పెద్ద దూరం అయితే ఏం ఉండవు, జస్ట్ ఒక వన్ కిలోమీటర్ అట్లా ఉంటుంది అంతే. మనకి ఈ గుడి కూడా వాటి నుంచి చాలా దగ్గరే, జస్ట్ ఒక వన్ కిలోమీటర్ అట్లా ఉంటుంది. కానీ గుడి మాత్రం చూడండి అసలు ఎట్లా ఉందో, చాలా బాగుంటుంది గుడి కూడా. లోపల కూడా చాలా బాగుంటుంది. మనం ఒకసారి లోపలికి వెళ్ళి లోపల ఎట్లా ఉంటుందో చూద్దాం. అలాగే మీకు ఈ గుడి చుట్టూ ఎట్లా ఉందో కూడా చూపిస్తాను. మనం ఇప్పటిదాకా చూసిందంతా సన్ టెంపుల్. మీకు ఆ కింద కనబడుతుంది చూసారా, ఆ కిందనే మనకి సూర్య భగవానుడి గుడి అయితే ఉంటుంది. మనకి గుడి కట్టించిందంతా ఇస్కాన్ వాళ్ళే. మనకి గుడి అయితే చాలా బాగుంటుంది, బయట నుంచి కానీ లోపల కానీ అంతా బాగుంటుంది గుడి. అందుకే మీకు గుడి అయితే చూపిస్తున్నాను. మనకైతే ఇప్పుడు ఇక్కడ మూడు టెంపుల్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు మనం వెళ్ళేది నాలుగవ టెంపుల్. మనకి ఇక్కడున్న చూడాల్సిన టెంపుల్స్ అన్నిటిలో ఇది ఒకటి మెయిన్ అనమాట. ఇదే మనకి రుక్మిణీదేవి టెంపుల్. మనం అయితే ఇప్పుడు ఆ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. మనకి ద్వారకాలో చాలా టెంపుల్స్ అయితే బాగుంటాయి, అందులో ఇది ఒకటి. మనకి ఇక్కడ శ్రీకృష్ణుడి గుడి దగ్గర నుంచి మనకి ఈ టెంపుల్ అయితే ఒక టూ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. కానీ గుడి మాత్రం చాలా బాగుంటుంది. దాని మీద శిల్పాలు అవి కూడా చాలా బాగుంటాయి. మనకి ఇక్కడ గుడి ఒకటే ఉంటుంది, మిగతా అంతా ఓపెన్ ప్లేసే. సో మనమైతే ఇప్పుడు డైరెక్ట్గా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. గుడి దగ్గరికి వెళ్ళాక మీకు గుడి అది ఎట్లా ఉందో చూపిస్తాను.
మనమైతే ఇప్పుడు రుక్మిణీదేవి టెంపుల్ దగ్గర కూడా వచ్చేసాం. ఇక్కడ జనాలు అయితే బాగానే ఉన్నారు, పర్లేదు. మేము ఆల్రెడీ నిన్న నైట్ అయితే వచ్చి చూసాము గుడి అది. సో మీకు మళ్ళీ చూపిద్దామని ఇప్పుడు మార్నింగ్ అయితే వచ్చా. మనం గుడి పైకి వచ్చాక మనకు ఫస్ట్ కనిపించేది ఆంజనేయ స్వామి గుడి. మన ఈ స్వామివారిని దర్శనం చేసుకొని తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి. మనకు అసలు ఆ గుడి చూడండి అసలు ఎంత బాగా కట్టారో. మీకు ఒకసారి గుడి చుట్టూ చూపిస్తే అలాగే మీకు గుడి చరిత్ర అయితే చెప్తాను. గుడి మాత్రం అసలు మామూలు కట్టలో ఒక రేంజ్లో అయితే కట్టారు. దాని మీద శిల్పాలు కూడా అయితే చాలా బాగున్నాయి. మీకు చుట్టూ ఒకసారి చూపిస్తాను ఎట్లా ఉన్నాయి అవి. మనకి ఇక్కడ ఉన్న ఈ గుడి దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితమే అయితే కట్టారు. మనకి ఏంటంటే ఇది పన్నెండవ శతాబ్దంలో మళ్ళీ ఈ గుడిని అయితే పునర్నిర్మించారు. మీకు ఇప్పుడు ఈ గుడికి సంబంధించి ఒక కథ అయితే చెప్తాను. ఒకప్పుడు ఏంటంటే శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి దూర్వాస మహర్షిని తమ ఇంటికి భోజనానికి పిలుద్దామని దూర్వాస మహర్షిని అయితే తీసుకొని వెళ్తారు. అలా తీసుకొని వెళ్తున్నప్పుడు ఏంటంటే ఒక అడవిలోకి రాగానే రుక్మిణీదేవికి బాగా దాహం వేస్తుంది అనమాట. శ్రీకృష్ణుడు అడిగినప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేస్తారంటే తన బొటన వెళ్తే నేల మీద ఇలా గీస్తారు. అలా గీసినప్పుడు అక్కడి నుంచి మనకి గంగాజలం అయితే పుడుతుంది. అలా వచ్చిన నీటిని ఏం చేస్తారంటే శ్రీకృష్ణుడు అలాగే రుక్మిణీదేవి దాహం అది తీర్చుకుంటారు. మనకి పక్కనే ఉన్న దూర్వాసన మహర్షిని అయితే పట్టించుకోరు, ఆయనకి మంచినీళ్ళు కూడా ఇవ్వరు. అది ఆయన కొంచెం అవమానంగా భావించి మనకి ఇక్కడున్న శ్రీకృష్ణుడికి అలాగే రుక్మిణీదేవికి ఒక శాపం అయితే ఇస్తారు. మీరు ఒక పన్నెండు సంవత్సరాలు విడిగా జీవించండి అని శపిస్తారనమాట. అలా శపించినందుకే మనకి ఇక్కడ ద్వారకాలో ఏంటంటే శ్రీకృష్ణుడి గుడి అలాగే రుక్మిణీదేవి గుడి వేరువేరుగా ఉంటాయన్నమాట. దాదాపు ఒక టూ కిలోమీటర్స్ గ్యాప్ అయితే ఉంటుంది ఈ రెండు గుళ్ళకి. మనకు అలా కృష్ణుడు కాలుతో గీసినప్పుడు గంగా వాటర్ అది వచ్చింది కదా, ఆ వాటరే మనకి ఇంకా ఇప్పటికీ వస్తుందని మనకు ఆ వాటరే ఇక్కడ ప్రసాదంగా అయితే ఇస్తూ ఉంటారు. ఇది మనకి రుక్మిణీదేవి ఉన్న చుట్టూ ప్లేస్ అనమాట. మనకి చుట్టూ వాటర్ అయితే ఉంటుంది. మనకి ఇక్కడతో రుక్మిణీదేవి టెంపుల్ చూపించడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఐదో ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఆ ప్లేస్ పేరే బయట ద్వారకా. ఇది మనకి ద్వారకా నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. ఇదేంటంటే మనకి శ్రీకృష్ణుడు పరిపాలించిన ప్రదేశం అని అయితే చెప్తారు. అంటే అంటే మనకి ఇక్కడే శ్రీకృష్ణుడు ఉండి పరిపాలించారని అయితే చెప్తారు. మనం ఇప్పుడైతే అక్కడికైతే వెళ్తున్నాం. మీకు అక్కడ దూరంగా వైట్గా కనబడుతుంది చూసారా, అదంతా ఉప్పు. మనకి ఇక్కడే ఉప్పు అది తయారు చేస్తూ ఉంటారు. మనకి ఈ ఉప్పు అది అంతా ఇక్కడ టాటా వాళ్ళకి సంబంధించిందని చెప్తారు. అసలు మనకి ఇక్కడ ఈ రూట్ చూడండి అసలు ఎంత బాగుంటుందంటే మనకు ఆ సముద్రం, సముద్రం మీద పడవలు అసలు చూడడానికి మామూలుగా లేదు ప్లేస్ అయితే.
ఇప్పుడు మనం అయితే ఇంకొక ప్లేస్కి అయితే వచ్చాం, అదే సుదర్శన్ సేతు. మనకి ఈ బ్రిడ్జ్ అయితే చాలా పెద్దది. మనకి భారతదేశంలోనే అతి పొడవైన కేబుల్ బ్రిడ్జిలో ఇది మొదటిది. మనకి దీని అయితే రీసెంట్గానే ఓపెన్ చేశారు, అంటే ఈ ఇయర్లోనే దీన్ని అయితే ఓపెన్ చేశారనమాట. ఒకప్పుడు మనం ఇక్కడ నుంచి బయట ద్వారకాకి వెళ్ళాలంటే మన పడవల్లోనో లేదంటే ఓడల్లోనే వెళ్ళాల్సి వచ్చేది. మనకి అట్లా లేకుండా ఇప్పుడు ఈ బ్రిడ్జ్ అయితే కట్టారు. మనం ఒకవేళ వెళ్ళాలనుకుంటే మనం ఓడల్లోంచి పడవల్లోంచి అన్నా వెళ్ళొచ్చు. మనకి సుదర్శన్ సేతు దాదాపు ఒక టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనకి సుదర్శన్ సేతుని కట్టడానికి అక్టోబర్ రెండు వేల పదిహేడులో దీనికైతే శంకుస్థాపన చేశారు. అది మళ్ళీ మనకి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో అయితే మనకి అది కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇప్పుడు మనకి ఈ బ్రిడ్జ్ అయితే వాడుకలోనే ఉంది, మనం వెళ్ళొచ్చు కూడా. మనకి ఈ బ్రిడ్జ్ అయితే కట్టడానికి దాదాపు ఒక తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కోట్లు అయితే ఖర్చు అయింది. మనకి ఈ బ్రిడ్జి మార్నింగ్ ఎట్లాగుందో ఈవినింగ్ కూడా, అంటే నైట్ టైం కూడా ఇంకా చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ నెమలపించే ఉంది కదా, అక్కడ మనకి లైట్లు వెలుగుతూ ఉంటాయి. అలాగే ఈ బ్రిడ్జి అంతా కూడా లైట్లు వేసి ఉంటాయి. సో నైట్ కూడా అయితే చాలా బాగుంటుంది. మనం వచ్చి నైట్ కూడా చూసుకోవచ్చు కావాలనుకుంటే. మనకి ఇక్కడ లైట్ల మీద ఇవి చూసారా, మనకి తిరుపతిలో లైట్ల మీద మనకి వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి కదా, సో మనకి అట్లానే ఇక్కడ మనకి కృష్ణుడిది పిల్లన గ్రోవి అలాగే నెమలిపించం కూడా ఉంది. మనమైతే ఇప్పుడు బయట ద్వారకాకైతే వచ్చాం. మనకి ఇక్కడైతే రెండు ప్లేసెస్ అయితే ఉంటాయి. ఒకటేమో టెంపుల్స్, మనకి అక్కడే కృష్ణుడి గుడి, ఆంజనేయ స్వామి గుడి అవన్నీ ఉంటాయి. ఇది ఇంకొకటి అనమాట. ఇది కొంచెం హిడెన్ ప్లేస్ అని చెప్పొచ్చు. కొంచెం లోపలికైతే ఉంటుంది, ముళ్ళకంపలు అయితే దాటుకుంటా వెళ్ళాలి. మనకి ఇక్కడ ద్వారకా అంతా మునిగిపోయాక మనకు ఒక ముక్క అయితే మిగులుతుంది. ఆ ముక్కనే బయట ద్వారకా అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ అంతా బయట ద్వారకా కిందే వస్తుంది. మేమైతే ఇక్కడ ఒక మంచి ప్లేస్ అయితే చూసాము. సో అది మీకు ఇప్పుడు చూపిస్తున్నా, చూడండి ఎట్లా ఉంటుందో. ఇది ఇంత లోపలికి అయితే ఇక్కడికి ఎవరు రారు. సో అందుకే ఇక్కడ జనాలు ఎవరు ఉండరన్నమాట. మేము గూగుల్ మ్యాప్ లో ఎత్తుకొని చూసాము రూట్ అది, మాకు రూట్ అది మొత్తం కనిపించలేదు. కానీ మేము ఇక్కడ వాళ్ళని అడిగితే రూట్ అది చెప్పారు. సో దాని ప్రకారం మేము ఇక్కడికైతే వచ్చాము. మనకి ఇది ప్లేస్ అయితే అసలు మామూలుగా ఉండదు. జనాలు కూడా అసలు ఎవరు ఉండరు కాబట్టి ఇక్కడ ఆ చూడ్డానికి ఆ సముద్రం ఎంత ప్రశాంతంగా ఉంటదంటే అసలు ఎరగదీసుద్ది అంతే ప్లేస్ ఇక్కడ.
మనమైతే ఇప్పుడు మెయిన్ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. అదే శ్రీకృష్ణుడి గుడి, ద్వారకాధీశుడి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఆ గుడి దగ్గరికి వెళ్ళే ముందు మీకు పక్కనే కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి. అలాగే గౌతమి నది కూడా ఉంది, మీకు అది కూడా ఒకసారి చూపిస్తాను. మీకు ఇక్కడ ఈ ద్వారకాలో నాగేశ్వర జ్యోతిర్లింగం అని ఒకటైతే ఉంది. మీకు అది చూపించలేదు, మనకు పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి అది. మీకు ఈ వీడియో పెట్టాక తర్వాత వీడియో అయితే మీకు అది పెడతాను, ఎందుకంటే వీడియో అది కొంచెం లెంత్ అది ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఆ వీడియో అది కట్ చేశాను. మీకు ఆ తర్వాత వీడియోలో మీకు ఆ నాగేశ్వర జ్యోతిర్లింగం కూడా చూపిస్తాను. మనమైతే ఇప్పుడు గుడి దగ్గర కూడా వచ్చేసాం. బండి అది ఇక్కడ పెట్టేసి మీకు గుడి అది ఎట్లా ఉందో చూపిస్తాను. దానికంటే ముందు ఈ గుడి పక్కన కొన్ని చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయి, మీకు అది కూడా చూపిస్తాను. మనకి ఇప్పుడు గుడి అది క్లోజ్ లో ఉంది కాబట్టి బైక్స్ అవి ఇటు వేసుకొని వెళ్ళొచ్చు. గుడి ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో మనకి ఇటు బైక్స్ అయితే ఎలా ఉండవో మొత్తం క్లోజ్ చేసేస్తారు చుట్టూ. సో మనం నడుచుకుంటానే వెళ్ళాలి. మనం ఇప్పుడున్న ఈ ప్లేస్ అయితే అసలు ఈవినింగ్ టైము అంటే నైట్ టైం అసలు ఖాళీనే ఉండదు, ఫుల్ బిజీగా అయితే ఉంటుంది. ఎందుకంటే మనం స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇటు నుంచే వెళ్ళాలి కాబట్టి అసలు ఫుల్ బిజీగా ఉంటుంది, చాలా హడావిడిగా కూడా ఉంటుంది. గుడి మనకి ఇప్పుడు క్లోజ్లో ఉంది కాబట్టి మనం ఇప్పుడైతే గౌతమి నది దగ్గరికి అయితే వెళ్దాం. మీకు అక్కడ ఎదురుగా ఒక బ్రిడ్జి లాంటిది కనబడుతుంది చూసారా, ఒక స్తంభంలాగా పెద్దది. మనకి అదే బ్రిడ్జి, అది దాటుకుని వెళ్తే మనకి అక్కడ ఒక ప్లేస్ అయితే ఉంటుంది. అక్కడే మనకి పంచపాండవుల బావులు ఉన్నాయి, అవి కూడా మీకు అయితే చూపిస్తాను. దానికంటే ముందు మనకి గుడి పక్కన కొన్ని చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి, అవి ఒకసారి చూద్దాం. ఇక్కడ నుంచి మనకి మొత్తం అన్ని శివుడి గుళ్ళే ఉంటాయి. మనకి ఇక్కడ నుంచి స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళామనుకోండి, మీకు సముద్రనారాయణ టెంపుల్ ఒకటి చూపించా కదా, అక్కడికైతే వెళ్తాం. మనం ఇక్కడి నుంచి కూడా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. మనకి పక్క పక్కనే చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి కాబట్టి శివుడివి, అవి చూసుకుంటూ వెళ్ళొచ్చు. మనం అక్కడి నుంచి ఆ టెంపుల్స్ అవి చూసుకొని కొంచెం ముందుకెళ్తే మనకి మనకి శ్రీకృష్ణుడి గుడి అయితే వస్తుంది. మనకి ఇది ఇంకొక ఎంట్రన్స్ అనమాట. మనకి రెండు ఎంట్రన్స్ అయితే ఉంటాయి లోపలికి వెళ్ళేందుకు. ఇందాక చూపించాను కదా బైక్ మీద వచ్చింది, సో అదొక ఎంట్రన్స్, ఇది ఇంకొక ఎంట్రన్స్ అనమాట. మనం ఈ రూట్లో నుంచి కూడా లోపలికైతే వెళ్ళొచ్చు శ్రీకృష్ణుడి దర్శించుకోవడానికి. మనమైతే ఇప్పుడు గౌతమి నది దగ్గర ఉన్నాం. మనం అయితే ఇక్కడ నుంచి దాటుకుంటూ అటు పక్కకైతే వెళ్ళాలి. మనకి ఇక్కడ ఉన్న బ్రిడ్జ్ ఏంటంటే కొంచెం రిపేర్ చేస్తున్నారు కాబట్టి ఆ బ్రిడ్జి మీద నుంచి అలవ్ లేదు. సో అందుకే అందరు ఇక్కడ నుంచి నీళ్లు దాటుకుంటూ అటు పక్కకైతే వెళ్తున్నారు. మనం కూడా ఇప్పుడు అటు పక్కకైతే వెళ్దాం. మనం ఇప్పుడు అదంతా దాటుకుంటూ మనం ఇటు పక్కకైతే వచ్చాం. ఇటు పక్కన మనకు ఒక టెంపుల్ అయితే ఉంది, అది పంచపాండవులకు సంబంధించింది. మనకి ఏంటంటే ఇక్కడ చుట్టూ సముద్రమే ఉంటుంది. మనకి ఈ సముద్ర నీళ్ళంతా ఉప్పుగానే ఉంటాయి. కానీ మనకి ఇక్కడ పంచపాండవులకు సంబంధించి ఐదు బావులు అయితే ఉంటాయి. ఆ ఐదు బావుల నీరు కూడా మనకి తీయగా అయితే ఉంటుంది, ఉప్పగా అయితే అసలు ఉండదు. మనం అయితే ఇప్పుడు గుడి లోపలికైతే వెళ్తున్నాం. మీకు లోపల ఒకసారి ఏమేమి ఉన్నాయో అవి చూపిస్తాను. మనకి ఇక్కడ లోపల ఒక చెట్టు అయితే ఉంటుంది. ఆ చెట్టు కింద మనకి దూర్వాస మహర్షి తపస్సు చేశారని అయితే చెప్తారు. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే ఈ చెట్టు. మనకి ఇక్కడే దూర్వాస మహర్షి తపస్సు చేశారని చెప్తారు. మనకి ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉంది. మనకి ఈ టెంపుల్లో లక్ష్మీనారాయణ స్వామి అయితే ఉంటారు.
మనమైతే ఇప్పుడు ఆ గుడి నుంచి బయటకు రాగానే మనకి ఇక్కడ పక్కనే బావులు అయితే ఉంటాయి. ఇవి మొత్తం ఐదు బావులు అన్నమాట. మనకి ఐదు బావులు పంచపాండవుల పేర్లతో ఒక్కొక్క బావి అయితే ఉంటుంది. మనకి వీటిలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మనకి చుట్టూ సముద్రం ఉంటుంది, అంటే మొత్తం ఉప్పు వాటరే ఉంటుంది. బట్ మనకి సముద్రంలోంచి నీరు అది తీసి తీర్థంగా ఇస్తారు ఇక్కడ ఉన్న ఈ పెద్దయినా. బట్ ఆ నీళ్లు మాత్రం మనకి ఇక్కడ తీయగా అయితే ఉంటాయి. సో అందులో మనకి ఇక్కడ ఒక స్పెషల్ అయితే ఉంది. మనమైతే ఇప్పుడు మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. అదే ద్వారకాధీశుడు శ్రీకృష్ణుడు గుడి దగ్గరికి అయితే వచ్చాం. మీకు ఇక్కడ ఒక విషయం అయితే చెప్పాలి. మనకి ఇక్కడ ద్వారకాని శ్రీకృష్ణుడు ఏ రకంగా కాపాడతాడో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. చిన్న ఎగ్జాంపుల్ కాదు, చాలా పెద్దదే. మీకు అలాగే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. మనకి ఇక్కడ ద్వారకా గుడిపై ఎగురుతున్న జెండా, ఆ ధ్వజానికి కూడా ఒక ప్రత్యేకమైన చరిత్ర కూడా ఉంది. ఇది మనకి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లో అయితే జరిగింది. మనకు అప్పుడు పాకిస్తానీ నా కొడుకులు ఏంటంటే మన ద్వారకాపై అటాక్ చేయడానికి వాళ్ళు సబ్మెరీన్లు వేసుకొని వస్తారన్నమాట మన దగ్గరికి. వీళ్ళు ఇలా ఏడు నౌకలైతే తీసుకొని ద్వారకాని నాశనం చేద్దామని అయితే వస్తారు. వాటికి పేర్లు కూడా ఎలాంటి పేర్లు పెట్టారో తెలుసా? జహాంగీర్, టిప్పుల్ సుల్తాన్, షాజహాన్, బాబర్, ఇలా మన దేశాన్ని ఎవరైతే నాశనం చేశారో వాళ్ళ పేర్లు పెట్టుకొని ఆ ఏడు నౌకలు అయితే మన ద్వారకా వైపుకి అయితే వస్తాయి. వాళ్ళు ఇక్కడ ద్వారకా మీద దాడి చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకి ఇక్కడ రాడార్ సిస్టమ్ అయితే ఉంది. ఈ రాడార్ సిస్టమ్ ఎట్లయినా ధ్వంసం చేయాలని పాకిస్తాన్ వాళ్ళు అయితే ట్రై చేస్తారు. ఈ పాకిస్తాన్ నౌకొడుకులు మన ద్వారకాపై దాదాపు ఒక యాభై రౌండ్లు అయితే ఉపయోగించారు. అంటే యాభై రౌండ్ల బాంబు దాడి అయితే ఉపయోగించారనమాట. అసలు యుద్ధంలో గెలిచింది అయితే మనం. కానీ పాకిస్తానీలు దీని గురించి ఎలా రాశారంటే మనకు ఈ ద్వారకాలో భారీగా ఆస్తి నష్టం అలాగే ప్రాణ నష్టం కూడా జరిగిందని, అలాగే పాకిస్తానీ వాళ్ళు మేము చేసిన దాడి వల్ల దాదాపు ద్వారకాలో ఒక పది మైళ్ళ వరకు మొత్తం పొగే అలుముకుందని, అసలు ఏం కనిపించకుండా పోయిందని చెప్తారు వాళ్ళైతే. వాళ్ళు అదే విషయాన్ని రేడియోలో కూడా ఒక తప్పుడు ప్రచారం అయితే చేస్తారనమాట. సో ఇది చూసి మన భారత సైన్యం అయితే రియాక్ట్ అయింది. మన భారత వైమానిక దళానికి సంబంధించిన మాజీ సర్జెంట్ రమేష్ మదన్ అయితే ఇలా ఒక లెటర్ అయితే రాశారనమాట. ఇక్కడ ద్వారకాలో మనుషుల కంటే గాడిదలే ఎక్కువ ఉంటాయి, అలాంటిది గాడిదలే ఏం గాయపడలేదు, ఇంకా మనుషులకి ఏమవుతుందని ఆయన అయితే ఒక లెటర్ అయితే రాశారు. పాకిస్తాన్ వాళ్ళు పొగొచ్చిందని చెప్పారు కదా, అది వీళ్ళు చేసిన దాడి వల్ల కాదు, అది సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి అయితే వచ్చిందని ఆయన ఒక లెటర్లో అయితే రాశారు. వాళ్ళు మన మీద ఉపయోగించిన గుండెలు కూడా అవి మన భిక్ష చేసినవి అనమాట వాళ్ళకి. ఇక్కడే ఒక అద్భుతం అయితే జరిగింది. పాకిస్తానీలు సముద్రం నుంచి ఎప్పుడైతే వచ్చారో, యుద్ధం ప్రారంభించారో అప్పటి నుంచి అలాగే యుద్ధం ముగిసిపోయేంత వరకు కూడా మనకి సముద్ర మట్టం అనేది పెరుగుతూ వచ్చిందనమాట. దాని ద్వారా వాళ్ళు చేసిన దాడులు అంటే వాళ్ళు ఉపయోగించిన గుళ్ళన్నీ ద్వారకాన్ని దాటి ఊరు బయట పొలాలలో అక్కడ పడ్డాయి. సో అందుకని ప్రాణ నష్టం అయితే ఏమీ జరగలేదు. అప్పటి నుంచి ఇక్కడున్న ప్రజలకి ఇక్కడ ద్వారకాని అలాగే ఇక్కడ ఉన్న ప్రజల్ని కూడా శ్రీకృష్ణుడు కాపాడుకుంటాడని వీళ్ళ నమ్మకం. అందుకే ఇక్కడ జనాలు ఏం చేస్తారంటే, ఒకప్పుడు ఏంటంటే మనకి ఈ జెండా రోజుకు ఒకసారే మార్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఈ దాడి తర్వాత ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగలేదని రోజుకు ఒక నాలుగు సార్లు అయితే ఈ జెండాని అయితే మారుస్తారు. కేవలం గురువారం మాత్రం ఒక ఐదు సార్లు అయితే ఈ జెండాని మారుస్తారనమాట. మీకు ఈ ధ్వజం గురించి అయితే మీకు క్లియర్గా ఇంకొక వీడియోతో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాగేశ్వర జ్యోతిర్లింగం వీడియో అయితే పెడతాను కదా, మీకు దాంట్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకి ఇక్కడితో ద్వారకాలో ఉన్న ప్లేసెస్ అన్ని అయితే చూపించాము. మనం అయితే ఇప్పుడు గౌతమి నది దాటుకుని అటు పక్కకైతే వెళ్తున్నాం అనమాట. సో మీకు ఇక్కడితో ద్వారకాలో ఉన్న ప్లేసెస్ అన్ని అయితే చూపించాను. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.